నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా దువ్వాడ మాధురి, duvvada srinivas వీరిద్దరూ ఈ ప్రేమ పక్షులిద్దరూ ఇంటర్నెట్ని షేక్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా దువ్వాడ శ్రీనివాస్కి doctorate కూడా ఇచ్చారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న కంచిపట్టు చీరలు అమ్ముకునే దుకాణం పెట్టారు హైదరాబాద్లో. ఇంకో 8 బ్రాంచులు తెరుస్తామని చెప్తున్నారు. గత కొంతకాలంగా జూనియర్ దువ్వాడను కూడా ప్రపంచానికి పరిచయం చేస్తామంటూ కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో doctorate వచ్చినటువంటి సందర్భంగా ఏం సాధించారని doctorate ఇచ్చారు అని ప్రశ్నించే వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో దువ్వాడకు doctorate ఎందుకు వచ్చింది, జూనియర్ దువ్వాడ సంగతులు ఏంటి, వీరిద్దరూ ప్రేమ పక్షుల వెనకాల కథ ఏంటో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం. ఏంటి మేడం, duvvada srinivas అండ్ దువ్వాడ
నమస్కారం అండి. మీరు ఇచ్చిన ఇంట్రడక్షన్ నాకు బాగుంది, ప్రేమ పక్షులు.
మాధురి ప్రేమ పక్షులు, అది ఏంటి అసలు, అంటే ఏం సాధించారని doctorate ఎందుకు?
కొంతమంది అంటున్నారు doctorate ఫేక్ అని చెప్పి, అండ్ కొంతమంది అంటున్నారు from whatever university has got అక్కడ అప్లికేషన్ ఉన్నాయి doctorate కోసం పెట్టుకోండి మీరు, ఫర్ this kind of డాలర్స్కి ఇది అమ్ముతాం అని చెప్పి. So it's a very common thing. లేకపోతే ఇతను చూసి doctorate ఇవ్వడానికి ఏముందండి? సభ్య సమాజం ఒక రకంగా ఇతను చూసి కుళ్ళుకునేంత పనే ఉంది, ఏ భావం కలుగుతుంది ఇంక ఇలాంటి వాళ్ళని చూస్తే. మనం ఆలోచిస్తే కనుక ఫిబ్రవరి 14th వచ్చిందంటే ఇంత భయంకరంగా ఆ వారం జరుగుతుందని చెప్పి నా జీవితంలో నేను రియలైజ్ అవ్వలేదు. ఏ ఛానల్లో చూసినా వీళ్ళ వెనక వాళ్ళ హార్ట్ షేప్ ఇమోజీస్ పైనుంచి కిందకి స్క్రీన్ల మీద తేలుతా ఉన్నాయి. వీళ్ళేమో kiss day, love day, hug day, chocolate day, బాబో ఎన్ని రకాల అగాయిత్యాలు చేయాలి అన్ని రకాల అగాయిత్యాలు చేసి అసలు ఫెబ్ 14th అన్న దానికి ఒక విరక్తికరమైన సన్నివేశం ఇచ్చి, అంటే it is not about age, it is about nothing. But ఈ
It's not about age కాబట్టే వాళ్ళిద్దరు మనసులు కలిసినాయి.
no, but I want to say in the public disposition of love, public disposition of affection, public disposition of very unseen, foreseen situations చూపించి, అంటే ఒక యువ జంట ఎవరన్నా ప్రేమికుల దినోత్సవం జరుపుకోవాలంటే చిచి మాకొద్దు అన్న ఒక విరక్తి కలిగించారు వీళ్ళిద్దరు కలిసి.
కానీ ఎక్స్ప్రెస్ చేసుకోవడం తప్పే ఉంది.
No, I want tell you something. ఇప్పుడు అడల్టరీ అన్న వర్డ్ నేను వాడచ్చా లేదో నాకు తెలియదు, but I just want to ask, his wife is wanting him, నాకు కావాలి నా భర్త అని. కూతుర్లు అయితే ఏడుస్తారు, కూతుర్ల పైన చేయెత్తిన సన్నివేశాలు కూడా చాలా చూసాము, తిరగబడిన సన్నివేశాలు ఉన్నాయి.
తిరగబడిన సందర్భం
అండ్ ఈ దివ్వెల దువ్వాడ what ever, ఇప్పుడు దువ్వాడ మాధురి అనొచ్చు కదా, అనుకోవచ్చు కదా.
దివ్వెల మాధురి ఇక అనాల్సిందే.
సో ఎలాగో మాధురి పక్కన శ్రీనివాస్ అని పేరు పెట్టేసుకుంది ఇన్స్టాగ్రామ్ లో. ఈ మహాతల్లి అయితే అనరాని మాటలు, పిచ్చి బూతులు, అక్కడ కెమెరాలు రోన్ అవుతున్నాయని లేదు, ఫోన్లో రికార్డ్ చేస్తున్నారని లేదు, బాబోయ్ భయంకరమైన సిచ్యువేషన్ క్రియేట్ చేసి వాళ్ళ వైఫ్ని గెంటేసేటలు, ప్రాపర్టీ ఎక్విజిషన్లు. ఒక సిచ్యువేషన్లో ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే వాళ్ళ వైఫ్ టార్చర్ తను భరించలేకపోతే ఈవిడే అన్నదానం పెట్టిందని, ఈ అన్నదాన శిబిరంలో జాయిన్ అయిన తర్వాత ఈవిడ ఇద్దరు మనసులు కలిసినాయి అని, ఒక నష్టపోయిన బాధితురాన్ని దగ్గర చేర్చుకుని ప్రేమలో పడ్డాడని చెప్పి ఇలాంటి ఫాల్తూ లఫంగ్ స్టోరీస్ చెప్పి జనాల ముందుకు వస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది నార్మల్ పర్సన్ అంటే పెద్ద వ్యూస్ వచ్చిండే క్యాండిడేట్ కానే కాదు, బీయింగ్ అ పొలిటికల్ పర్సన్, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇలాంటి దుర్ఘటన జరగటం ఆ పార్టీకే పెద్ద డెంట్. అండ్ ఆలోచించుకుంటే ఈ duvvada srinivas ఎక్కడి నుంచి అండి కాన్స్టిట్యుయెన్సీ?
నియోజకవర్గం టెక్కలండి.
టెక్కలి వాళ్ళ కర్మ.
ఇలాంటి అక్రోచాలు చూడటానికి. ఒక ఈ దువ్వాడ వచ్చేసి బేసికలీ పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నారు? మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం కరెక్ట్, రెండో భార్య ఉండగా మూడో పెళ్లి చేసుకోవడం ఏంటి, పిల్లల్ని కంటం ఏంటి? వాళ్ళ వైఫ్కి లేని ప్రాబ్లం, రూల్స్కి లేని ప్రాబ్లం నీకెందుకు? ఇప్పుడు దాని గురించి అయితే మాట్లాడు, ఎందుకంటే నువ్వు ఇంకొక రిలేషన్షిప్లో ఉన్నావు కాబట్టి. నీకు అనుకూలంగా ఉంటే సబ్జెక్ట్స్ అన్నీ మాట్లాడేస్తావు, అనుకూలంగా లేకపోతే సబ్జెక్టులు ఎత్తవు. నువ్వు ఒక క్యారెక్టర్ ఉన్న మనిషివి, నువ్వు ఒక పులివి. ఇదంతా కాకుండా ఇంకో అగాయిత్యం ఏంటంటే, I think this female she is promoting one movie అండి. ఏదో మూవీ అండి, ఇతను వచ్చి ఫైట్లు చేస్తూ ఉంటాడు, కార్యకర్త లేకపోతే ఇంకేదో వాలంటీరు తీశారు.
సినిమా తీశారు కూడా ఆయన.
ఇలాంటి అఘాయిత్యాలు జనాల ముందు పెట్టి, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, if I want to marry or someone want to marry, కొంపదీసి దువ్వాళ్ళు అంటాడు వస్తాడు మన జీవితంలో? మనం ఉండగానే మన ఇళ్లలోంచి బయట పంపించేస్తారా? మనం పంపించేస్తే కనుక మనకి ఇంకొకళ్ళు వచ్చి కూర్చుంటారా అని చెప్పి.
కానీ ఈవిడ కూడా ఆయన కోరుకుంటుంది. తిరుమలకి వెళ్ళి వచ్చారు, బట్టల దుకాణం తెరిచారు.
ఏమంటే నేను చెప్పేది ఏంటంటే, yeah, what my point I want to say is that ఇలా 10 రకాల పెళ్ళిళ్ళు చేసుకుని పిచ్చి పిచ్చిగా తిరిగి అండ్ ఇలా అంటారు జూనియర్ దువ్వాడని కంటా నేను అని చెప్పి, ఎగ్జిస్టింగ్ మ్యారేజ్ ఇంకా డిజాల్వ్ అవ్వలేదు, నలిఫై అవ్వలేదు, దానికి ముందు పెరిగిన పిల్లలు, దాని ముందు నేను ఇంకొక పిల్లల్ని కంటాను అని చెప్పి వీడియోలు పెడుతుంటే ఎంత జిగుప్సాకరంగా ఉంటుంది ఇది. ప్రతి ఒక్కళ్ళు మహిళలు పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు మాకు దువ్వాడలు అంటే వస్తాడేమో జాగ్రత్త అన్న భయం వస్తుంది, రాదా అండి?
కానీ దివ్వెల మాధురి కోరుకుంటుంది కదా దువ్వాడని.
ఏమండి, దివ్వెల మాధురి ఏమనుకుంటుందో దువ్వాడ మాధురి ఏమనుకుంటుందో నాకు తెలియదండి. వీళ్ళ సర్నేమ్స్ కూడా క్వైట్ కన్ఫ్యూజింగ్ ఉంటాయి నాకు. అండ్ ఇదంతా కాకుండా what he will says, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని ఎగిరాడు, ఇప్పుడు ఏమయ్యాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి అంటున్నాడు. ప్రతిపక్షంలో నువ్వు కూర్చున్నావు కాబట్టి అప్పుడు ఎగురుతున్నావు, పాలక పక్షంలో ఉన్నప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి అరాచకాలు కనిపించినాయా? నీ అరాచకాలే నీకు కనిపించట్లే ఇప్పుడు జరుగుతుంది. మళ్ళీ నీకు ప్రతిపక్షం దాంతో పాలక పక్షంలోకి మాట్లాడుతున్నావు నువ్వు, ఏమన్నా అర్థం ఉందా? ఇదంతా కాకుండా పవన్ కళ్యాణ్ జోకరు ఇలాంటి మాటలని అని, నువ్వు ఒక పెద్ద జోకరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నీకు నీ పెళ్ళం చీ అంటుంది, నీ పిల్లలు ఏడుస్తున్నా నీకు కనిపించదు. ఏదో ఆదుకున్న ఒక అమ్మాయిని ప్రేమికురాలని చెప్పి, సరే నీ ప్రేమని ఇంట్లో ఉంచుకోవచ్చు కదా, ఈ పబ్లిక్ న్యూసెన్స్ ఏంటి బయటకు వచ్చి తీసే ఛానల్ టీఆర్పీల కోసం రేటింగ్ల కోసం చేసేస్తారు. పక్కనున్న వాళ్ళ భావాలు ఎంత దెబ్బతింటాయి. ఇదంతా కాకుండా ఎంత సోషల్ న్యూసెన్స్ వీళ్ళిద్దరు. ఇది కాకుండా బట్టల షోరూమ్ ఓపెనింగ్, దానికి ఒక కోటు, ఈయన ఒక బ్లేజరు.
ఇప్పుడు ఈమె ఇన్ఫ్లుయెన్సరు, ఆయన చేసే చేపల పులుసుని తీసి చూపిస్తుంది, వండి వారుస్తుంది ఇంట్లో.
అక్కడ దాకా చేపల పులుసు దాకా ఏగితే చాలండి బాబు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మ్యారేజ్ ఎగ్జిస్ట్ అవుతున్నప్పుడు ఇలా ఉండొచ్చు అని నువ్వు నేర్పిస్తే కనుక నిన్న ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఇలాగే చేస్తే ఏం సమాధానం ఇస్తావు? ఇప్పుడు నేను ఉన్నాను, I want marry somebody, ఖచ్చితంగా ఇలాంటి తయారైతే రేపు ఇంకొక అమ్మాయి జీవితంలో ఇలా ఆ దువ్వాడు చేసినప్పుడు మేము చేస్తే తప్పేంటంటే, ఒక నెగిటివిటీకి ఒక రాంగ్ ఇంపోజిషన్కి ఎగ్జాంపుల్గా నిలిచే ప్రతి ఒక్క కార్యకర్త వైసీపీ వాడే. బట్ టీడీపీలో జరగదా ఇలాంటి? ఉన్న పార్టీ నుంచి బహిష్కరిస్తారు. అలా ఆవిడ మొత్తుకుందండి బాబు, ఏం లేదు ఇతనికి, నాదే మొత్తం అని చెప్పి రికార్డ్స్లో ఉన్నాయి అవన్నీ. ఇదంతా కాకుండా ఈ దువ్వాడ మొన్న అసెంబ్లీ బయట నుంచుని మాకు ఇన్ని నిమిషాలు కావాలి, మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా దేనికి కావాలంటే ప్రశ్నించడానికి ఎక్కువ గడువు ఉంటుందని చెప్పి, ముందు నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పు, ఉన్న దాంట్లో మాట్లాడమని చెప్పి. నీకు కంటెంట్ లేదు, ఆయనకి కంటెంట్ లేదు, ఎవరికి కంటెంట్ లేదు, రారు, ఎవరు రారు.
ఆయన అసలు అసెంబ్లీకే రాడు.
అండ్ అసెంబ్లీ అర్హత లేని వాళ్ళందరూ బయట నుంచి ప్లకార్డులు పట్టుకుని ఇది ఏంటండి వీళ్ళందరూ చేసేది దాదాగిరి? కామన్ సెన్స్ ఉన్న ఎవరైనా కూడా ఈ జంటను చూసి హర్షిస్తారా అసలు? ఇళ్లలో ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా చూపించి ఒక్కళ్ళన్నా ఫోటో చూస్తారా? ఎవరన్నా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఏదన్నా ప్రమోట్ చేస్తారా?
ఈమెనైతే చూస్తారు అందరూ.
నో అండి. బేసికల్లీ ఎవరైనా సభ్య సమాజంలో మామూలుగా కాపురాలు చేసుకునే వాళ్ళు ఎవరు ఈ జంటను చూడరండి. ఈ జంట కింద కమెంట్ పెట్టరు, చూడరు, ఎవరు ఇష్టపడరు ఇలాంటి వాళ్ళని. It's a public nuisance in hall of everyone.
కానీ వ్యూస్ వస్తున్నాయి కదా.
ఏమండి, ఇంకా పనికిరాని వ్యూస్ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళని కొట్టించుకోవడం తప్ప, మోకరీ స్టఫ్ తప్ప ఇది రియల్ కంటెంట్ కానే కాదు. ఎక్కడన్నా ఒక ప్రాపర్గా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇలాంటివి చేస్తారండి? మేము పెళ్లి చేసుకోము, కోర్టులో కేసు ఉందని చెప్పి దువ్వాడే చెప్తా ఉంటాడు, కానీ మేము పిల్లల్ని కనేస్తాం, జూనియర్ దువ్వాడ వస్తాడు. అండ్ ఇంకదంతా చాలదన్నట్టు మోస్ట్ హాస్యాస్పదమైన వర్డ్ ఈ లేడీ అంది ఏంటంటే, ఆయనకి ఇద్దరు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, ఒక పిల్లకి పెళ్ళి అయిపోయింది, ఇంకో పిల్లకి పెళ్ళికి మేము రెడీ చేస్తాం. నువ్వు రెడీ చేయడం ఏంటమ్మా తల్లి, వాళ్ళ మదర్ లేరా? నువ్వు రెడీ చేయడం ఏంటి? నువ్వు సమకూర్చుకుంటావు, ప్రయత్నిస్తున్నావు, ఏర్పాట్లు చేస్తావు, నువ్వు చేయడం ఏంటి? అసలు వాళ్ళ పిల్లలు ఎవరన్నా ఇలాంటి వీడియోలు చూస్తే హర్షిస్తారా? చీతు అని చెప్పి తిట్టుకున్నాం, నువ్వేమో తీసుకెళ్ళిపోయి ఆ పిల్లకి పెళ్లి చేస్తాం, మా పిల్లలకి ఫ్యూచర్ ఇవ్వాలి మేము అని చెప్తుంటే అసలు ఈయనే మాకెంత జిగుప్స కలుగుతుందో నీకు ఐడియా ఉందా ఈ విషయంలో?
ఆఖరికి వాళ్ళ కూతుర్లో ఆయన అసహించుకుంటారేమో.
అయ్యో, వాళ్ళ కూతుళ్ళు చాలా వాట్సాప్ మెసేజ్ చూపించారు కదండి అప్పట్లోనే. ఇలా నిన్ను ఆదర్శంగా తీసుకుని ఎవరైనా ఇంట్లో టెలికాస్ట్ చేస్తే ఇలాంటి కనుక చిన్నపిల్లలు కళ్ళు మూసేయాలి, ఎదుగుతున్న పిల్లలు కళ్ళు మూసేయాలి, ఎదుగుతున్న అబ్బాయిలు కళ్ళు మూసేయాలి. బాబోయ్, బహిష్కరించే కంటెంట్ ఇదంతా. He is taking advantage of his own mistake. Court they says ఒకవేళ అవుట్ సైడ్ మ్యారేజ్ రిలేషన్షిప్ ఉంటే it is entitled for divorce. కావాల్సింది ఇదే కదా ఇతనికి, ఇంకొక అమ్మాయితో ఎగట్టం. ఈ అమ్మాయికి కావాల్సిన ఇలా హస్బెండ్ ఇంకా ఇన్నోసెంట్ అండి పాపం, నేను ఏ సిచ్యువేషన్ ఉన్నా సపోర్ట్ చేస్తా అని చెప్తాడు పాపం. లే లే లే, ఆ రోజు ఆ బిట్ ప్లే చేస్తుంటే టీవీలో ఈ అమ్మాయి మొహం మాడిపోతుంది. నాకు అర్థం కాదు ఏముందని చెప్పి ఇక్కడ చూసుకుని వచ్చావు నాకు తెలీదు. అండ్ ఇంత చరిత్ర కలిగిన వ్యక్తిని, ఇంత పబ్లిక్ న్యూసెన్స్ని జనాలు అంటున్నారు ఫేక్ doctorate అదని. నాకు తెలియదు అది ఎంతవరకు నిజం అబద్ధమో, కానీ ఏంటి చూసి
ఫేక్ డాక్టరేటా లేదంటే కొనుక్కున్న doctorate తెలియదు.
ఎలా రకంగా చూసుకున్నా అసలు doctorate అనేది నిజమా? ఒకవేళ నిజమే అయితే ఎలాంటి వాళ్ళకి కూడా వస్తే ప్రతి ఒక్కరికి రావాలి. ఇంకా ఏమంటే ఇంకోటి ఏంటంటే, ఇంకొక అదృష్టం, ఈ మాధురి తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో doctorate గురించి పోస్ట్ చేయాల. అదంటే విచిత్రంగా ఉంది నాకు. మాకే వచ్చింది doctorate అని చెప్పి రాసుకోవాలి కదా, భయం వేసి ఉండి ఉంటుంది.
సో ఈ రకంగా చూసుకుంటే this is utter nonsense that is happening in AP. And ఇలాంటి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తే ఎవడూ సీరియస్గా తీసుకోడు. ఓన్లీ ఒకే ఒక ఛానల్ టెలికాస్ట్ చేయాలి, ఆ ఛానల్ ఏంటో జనాలకే తెలుసు. It's waste of time అండి వీళ్ళు.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా duvvada srinivas, దివ్వెల మాధురి ఈ జంట విశేషాలు తెలిసిన తర్వాత ఆయనకు doctorate ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎందుకు ఇచ్చారు, ఈ తీసుకోవడానికి ఇవ్వటానికి అర్హతలు ఏంటో మీ అభిప్రాయాలు మీ కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.